ఆదోని, ఎమ్మిగనూరు, పత్తికొండ, కర్నూలు బార్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆదోని 2 టౌన్ సీఐని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేశారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
Okay okay okay. ఏయ్ ఏయ్.
Is that we have five bar associations the main
చదువు నేను లేనప్పుడు వచ్చినారు సార్ వాళ్ళు. మేము చేయలేకపోయి కూడా ఉండలేదు, చెప్పకుండా పంపినారు.
RDO office కానివ్వండి, joint collector office. When we approach them to represent our case on behalf of clients, the basic courtesy of offering
ఇప్పుడు కొంత చెప్పి ఒప్పుకున్నారు sir. ఇదే ఈ వ్యక్తి విధంగా నేను ఇస్తానని సంతకం సచివాలయం పంచాయతీ బోర్డుకి 10 పెట్టింది.
చేయలేదు. అదేవిధంగా రెస్పాన్స్ తహసీల్దార్ ఆఫీసర్స్ general public advocates, basic courtesy not being maintained the role
దాంట్లోకి వచ్చి వీడు సంతకం పెట్టినాడు ఈ అబ్బాయి రాములు పెట్టింటే ఇప్పుడు VRO పడలేకున్నాడు sir. VRO sir మా భూమి మాకు కావాలి సార్. మాకు కట్టుడేది ఏం లేదు, మా భూమి మాకు కావాలి.
It is extended to advocates. Advocates don't file cases on behalf of the clients.
ఆ పిల్లోడు ఒప్పుకున్నాడు సరే, మీరు ఎంత చెప్పినా మేము ఒప్పుకుంటాను, తక్కువ వచ్చింది.
ఈ పిటిషన్ అనేది 2000 చేసి ఆఫర్
మాకు శాలరీ ఎంఆర్ఓ ఆఫీస్కి రమ్మన్నారు సార్.
రేపు వెళ్ళండి.
పోయింటే మళ్ళీ 2 వారాలు అన్నారు సార్. నేను 2 వారాలు అంటే కాదు, 2 ఏళ్ళు అవుతుంది.
చేస్తాం.
నాకు కాదు, నాకైతే
There are many incidents reported to the Bar Association. కాబట్టి మేము many collective last 6 months నుంచి we are filing up. So today we have decided to make a representation to SP garu also, because the same thing seems to be happening at police stations also. So we have given an explanation to representation ఇచ్చాము. Basic courtesy to be maintained by the and we are happy that you have received us in such manner. Same can be extended by them also. మేము బార్ అసోసియేషన్ కొన్ని suggestions, the submissions can we discuss to make it much as possible.
మేము ఇక్కడ రావడానికి ప్రధాన ఉద్దేశం ఏం సార్ అంటే, ఆదోని 2 టౌన్లో సిఐ రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన సొంత రాజ్యాంగ స్టేషన్ని భావించి అది పబ్లిక్ ప్రాపర్టీ కాదు అని, నా సొంత ప్రాపర్టీ అని చెప్పి ప్రైవేట్ పంచాయతీలు చేస్తూ అక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళని కూర్చోబెట్టుకొని, పక్కన మరి మట్కా బీటర్స్ని కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ, అడ్వకేట్స్ వస్తే కూడా కనీస మర్యాద అనేది లేకుండా కూర్చోమని నేను చెప్పుకోకుండా నిలబెట్టి నువ్వు సమాధానం చెప్పు అని చెప్పి చెప్పడం జరిగింది. నాకు నేను అడ్వకేట్ని బాబు, ఒకవేళ నా మీద ఏదైనా కేసు ఎవరైనా ఎఫ్ఐఆర్ కట్టమని చెప్పింటే కట్టు, నేను కాదని చెప్పడం లేదు. కానీ అడ్వకేట్గా మర్యాద ఇవ్వు, ఇవ్వకముందు నువ్వు నన్ను పిలిచే ముందు 41 సిఆర్పిసి కింద నోటీస్ ఇచ్చి మమ్మల్ని పిలవాలి. ఆ విధంగా పిలవకుండా వ్యక్తిగతంగా రమ్మంటే మీ మీద పోలీస్ వారి మీద ఉండే గౌరవంతో నేను రావడం జరిగింది. వచ్చిన తర్వాత నన్ను పోలీస్ స్టేషన్లో సీట్ ఇవ్వకుండా నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి చెప్పుకుంటావో చెప్పుకోబో, కూర్చోవడానికి వీలు లేదు, నేను ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తానని చెప్పి ఎస్పీ గారికి కాకపోతే ఎవరికైనా కంప్లైంట్ చేసుకో అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయంపైనే కాకుండా మొత్తం ఓవరాల్గా జిల్లాలో పోలీస్ వ్యవస్థ అడ్వకేట్స్ మీద ఏ విధంగా వ్యవహరిస్తుంది అనే దాని మీద మేము ఈరోజు జనరల్గా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని, జిల్లా జడ్జి గారిని కలవడానికి వచ్చినాము. మా సమస్యలన్నీ వాళ్ళకి చెప్పుకోవడం జరిగింది. ఎస్పీ గారు కూడా ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకొని నేను వెంటనే స్పందిస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా ఇస్తే కలెక్టర్ గారు ఇమీడియట్గా నేను రేపు ఎల్లుండిలో దీని మీద కూర్చొని మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటానండి అని చెప్పడం జరిగింది సార్. ఈ విధంగా పోలీస్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ అడ్వకేట్స్నే కాదు, సామాన్య ప్రజానీకానికి కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అసలు పోలీస్ స్టేషన్ అంటే వాళ్ళ సొంత ఆస్తుల్లాగా భావిస్తూ అడ్వకేట్లను ఒక నేరస్తుల్లాగా చూడడం అనేది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడి వరకు మేము వదలదలుచుకోలేదు. ఇక్కడ పరిష్కారం కాకపోతే మేము హైకోర్టు జడ్జి కలవడానికి కానీ, హైకోర్టు చలో పిలుపు కానీ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా వాళ్ళ మీద ప్రైవేట్ కంప్లైంట్ చేయడానికి కూడా మేము సిద్ధమైనాము. కాబట్టి నెక్స్ట్ తక్షణ కార్యక్రమం, నెక్స్ట్ భవిష్యత్ కార్యాచరణ అనేది వీళ్ళు తీసుకునే యాక్షన్ మీద ఆధారపడి ఉంటుందని ఈ సందర్భంగా చెప్తున్నాను. Okay sir.
సామాన్య ప్రజానీకం పట్ల ఆయన యొక్క ప్రవర్తన సరిగా లేదు. అడ్వకేట్లు ఏదైనా పని మీద పోతే కూర్చోనికపోతే కూర్చోవద్దు, ఆ తర్వాత మీరు నేరస్తులు, మీ యొక్క పేరు బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లిస్టు నుంచి తొలగిస్తాము, నేనే రికమెండ్ చేస్తానని చెప్పానని ఒక రాజ్యాంగేతర శక్తిగా మాట్లాడడం అనేది పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్య దేశము, ఇక్కడ న్యాయ నియంతృత్వం అనేది లేదు. ఆయనకు ప్రజాస్వామ్య విలువలు, రాజ్యాంగం గురించి తెలియజెప్పాల్సిన అవసరాన్ని మేము గౌరవ ఎస్పీ గారికి విన్నవించడం జరిగింది. దాంట్లో భాగంగా జిల్లా కలెక్టర్ గారిని కూడా రెవెన్యూ కోర్టులో, అదంటే ఈ యొక్క ఎంఆర్ఓ, తహసీల్దార్ ఆఫీసులో, ఆర్డీఓ ఆఫీసులో మాకు కేసులు ఉంటాయి. అక్కడ కూడా న్యాయవాదులకు సరైనటువంటి సీటింగ్ అరేంజ్మెంట్స్ కానీ, వాళ్ళకు దక్కాల్సిన గౌరవం కానీ దక్కి మిగతా సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతల మీద తగిన చర్యలు తీసుకునేటట్టుగా న్యాయవాదులకు సహకరించాలా. రోజులకు ఈ యొక్క సమాజంలో ఈ యొక్క అవినీతి, ఇటువంటి వ్యక్తుల యొక్క చోద్యం చాలా పెరిగిపోతూ ఉంది. దాన్ని కర్నూలు జిల్లా న్యాయవాదుల యొక్క మాజీ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నా పేరు ఎం సుబ్బయ్య, సీనియర్ అడ్వకేటు, కర్నూలు.